అండి వంటలు రెడీ చేసుకుంటున్నాను నేను. చూసారా, శనగలు కొన్ని నానబెట్టుకున్నాం. రోజు కొన్ని కొన్ని శనగలు నానబెడతాను. ఈ కొద్దిగా తాలింపు వేసుకుంటాం అనమాట. ఒక ఎండుమిరగాయ, ఒక కరివేపాకు వేసుకుని ఇలా తాలింపు పెట్టుకుంటే పక్కన పెట్టుకోవాలి. ఇవో తాలింపు వేసుకుని ఇలాగా కొన్ని కొన్ని తింటాకే ఒంటికి మంచిది అంటున్నారని. ఇంకొంచెం రైసు కప్పుతో పెడతాను. ఒక కప్పు ముగ్గురికి ముగ్గురికి సరిపోద్ది అనమాట. ఇదిగోండి ఇది అయిపోయింది. చూసారా, తాలింపు పెట్టేసాను, పక్కన పెట్టేస్తున్నాను. రైస్ పెడుతున్నాను బట్టి కప్పుతో పెట్టుకుంటాను. కప్పు సరిపోద్ది మాకు, ముగ్గురికి వచ్చేద్ది కప్పు అన్నం. ఇదిగో చూడండి ఇలా సరిపోద్ది ఇంత. మూడు విజిల్ వచ్చిన తర్వాత కట్టేస్తాను. శనగలు ఇలా కొని కొంచెం రోజు తాలింపు పెట్టుకుంటాను అనమాట. కొంచెం ఎన్నో కాదు, అంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు, కొంచెం కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ కాకుండా. ఈరోజు క్యారెట్ క్యారెట్ వేపుడు చేస్తున్నాను. ఉల్లిపాయలు ఇవన్నీ పెట్టుకోసారి రెడీ చేసుకున్నాను. ఆయిల్ వేసేసానండి. ఇప్పుడు సామాన్లు వేద్దాం చూడండి. కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకుని ఎల్లిపాయలు, కరివేపాకు, మిరగాయలు వేసుకుందామండి. పచ్చిమిరకాయలు ఏం కాదు ఇందులో, ఎండు మిరగాయలు ఎక్కువ వేసుకుంటే కొంచెం బాగుంటాయి. వేసేస్తాను. అల్లం అల్లం కూడా వేసుకోవచ్చండి ఇందులో, అల్లం ముక్క. చూడండి ఎలా వేగుతుంది. ఇలా వేసుకుంటే బాగా వేగేసిన తర్వాత క్యారెట్ వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం వేగాలి ఇంకాను. ఇది విజిల్ వచ్చేసింది, రైస్ పెట్టేసుకుందాం. చూడండి శనగలు కూడా పక్కన పెట్టేసాను, అవి రెడీ అయిపోయినాయి. ఇది అయితే రెడీ అయిపోయింది, వేగిపోయింది. ఇప్పుడు క్యారెట్ వేసేస్తానండి. తాలింపు వేగింది కదా చూడండి. ఇలాగే వేపుకుంటూ ఉంటే బాగా వేగిపోయి దగ్గర బాగా వేగిపోవాలి, చాలా టైం పడుద్ది.
ఇలా వేపుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం. అంటే వేగిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి వేపుతున్నానండి అప్పటి నుంచి. చాలా టైం తీసుకుంటుంది కదా వేపుతాకి, ఇది బేగా ఎగదు, ఇక బాగా ఎగిపోలే, దగ్గర పడిపోతుంది. మళ్ళీ ఒక పది నిమిషాలు ఉండి సాల్ట్ వేసుకుని తిప్పేసుకుంటే బాగాను బాగా ఎగితే బాగుంటుంది. ఈరోజండి మా భోజనాలకి ఇది తయారు చేశానండి. చూడండి కూరలు, ఇది ఇదేమో క్యారెట్ వేపుడి, ఇదేమో మాగే పచ్చడి, చూసారా? ఇది రైసు, ఈ శనగలండి పచ్చి శనగలు. ఈ ఉడకపెట్టుకుని కొన్ని కొన్ని అన్నంలో పెట్టి తింటే మంచిదండి ఒంటికి. మీరు కూడా పెట్టుకోండి అలాగా, చాలా మంచిది ఒంటికి. అన్నీ చూడండి బాగున్నాయా? భోంచేసేద్దాం రండి మరి, సరేనా? లైక్ చేయండి మరి. బాయ్.